కేంద్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రకటిస్తే పెట్టుబడులు అవే వస్తాయి అని, ప్రజలకు ఉపాధి పెరుగుతుంది అని సీపీఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు తెలిపారు. స్థానిక మెరకవీధిలో జట్ల లేబర్ యూనియన్ మేస్త్రీల సమావేశం యూనియన్ అధ్యక్షులు కుండ్రపు రాంబాబు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన మధు మాట్లాడుతూ ప్రభుత్వ ఖజానా ఖాళీ అయింది అని, గత ఎన్నికల్లో ప్రచారం చేసిన చంద్రబాబు ప్రజల్లో అప్పుల్లో ఉన్న విషయం తెలియదా అని ప్రశ్నించారు. నేడు సూపర్ సిక్స్ అమలు చేయకుండా మోసం చేస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం పెండింగ్లో ఉన్న పెట్టిన విద్యుత్ బకాయిలను నేడు ప్రజలు నెత్తిన వేసిందని, ఎనిమిది నెలల్లోనే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందన్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునేందుకు కార్పొరేట్లపై పన్నులు పెంచాలి అని డిమాండ్ చేశారు. కాకినాడ తీరంలో ఉన్న గ్యాస్ చమురు నిక్షేపాలను మనకు రావాల్సిన వాటా ఇవ్వాలి అని కోరుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీన కాకినాడ గాంధీ భవన్లో సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు. జట్ల సంఘం ప్రధాన కార్యదర్శి సప్ప రమణ, ఉపాధ్యక్షులు పి దేముడు బాబు, కక్కుల ప్రసాద్, కక్కల దుర్గాప్రసాద్, రెడ్డి వెంకట్రావు, నల్లా రామారావు, కాళ్ళ అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
లేబర్ యూనియన్ మేస్త్రి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది కార్మిక వర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతున్న బడ్జెట్ ఇది. అంతేకాకుండా పెట్టు ఈ రాష్ట్ర పెట్టుబడుల కోసం, ఉపాధి కోసం చంద్రబాబు నాయుడు గారు వివిధ దేశాలు తిరుగుతున్నారు. దేశాలు తిరగక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఢిల్లీ వెళ్ళి ప్రత్యేక హోదా సాధిస్తే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు అవే వస్తాయని మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా సుప్రీంకోర్టు కూడా ఈ ఉచిత పథకాలు వద్దంటుంది. ఇప్పటికీ ఇరవై కోట్ల పైన మంది ఈ ఉచిత రేషన్ మీద ఆధారపడి బతుకుతున్నారు. జీడిపి చూడండి, ఇంకా పేదతనం ధనవంతులుగా వచ్చేసి చాలా ఉన్నాయి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉచిత పథకాలు అమలు చేయాల్సిందే.